అబ్రహాముతో ఆనాడు ఏ వాగ్దానం ఇచ్చాడు దేవుడు? నీ సంతానం వలన భూలోక వంశములన్నిటినీ ఆశీర్వదిస్తానన్నాడు కదా దేవుడు. ఇప్పుడు అబ్రహాము సంతానములో నుండి ఎవరు బయటకు వచ్చారు? ఏసయ్య బయటకు వచ్చాడు. ఇప్పుడు ఏసయ్య యూదులను మాత్రమే రక్షించటానికి వచ్చాడా? యూదులను మాత్రమే ఆశీర్వదించటానికి వచ్చాడా? ఇశ్రాయేలీలను మాత్రమే ఆశీర్వదించటానికి వచ్చాడా? లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా వచ్చాడా? అంటే ఎంతమందికి ఆశీర్వాదకరంగా వచ్చాడు ఆయన? భూలోక వంశములన్నిటికీ, ప్రపంచం అంతటికి ఆశీర్వాదకరముగా వచ్చాడు ఆయన. దేవుని స్తోత్రం. ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేరింది? ఎవరికి ఇచ్చిన వాగ్దానం నెరవేరింది? అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేరింది. ఆమేన్. అందుకే నేను ఏమంటున్నానంటే, దేవుడి దగ్గర నుంచి నేను అంటున్నాను, ఆస్తులు అడగొద్దు, ఐశ్వర్యం అడగొద్దు, వెండి బంగారాలు అడగొద్దు. దేవుని దగ్గర నుంచి ఒక్క వాగ్దానం అడగండి. వాగ్దానం కనుక దేవుడిస్తే అది తరతరాలకి నెరవేరే, పిల్ల పిల్ల తరానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒక్క వాగ్దానం దేవుడి దగ్గర నుంచి పొందుకుంటే. మీరు దేవుడి సన్నిధిలో ఎప్పుడైనా ఉపవసించి ప్రార్థించండి, ప్రభువా నా జీవితానికి, నా పిల్ల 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 తరానికి ఆశీర్వాదకరముగా ఉండే ఒక్క వాగ్దానం ఇవ్వమని దేవుని సన్నిధిలో ఏడవాలి.